జూన్ ఒకటవ తేదీ శనివారం నాడు నగరంలోని మొత్తం ఆరు జోన్లలో వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం తెలిపింది. హైదరాబాద్లో తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు పడే అవకాశం ఉందని, ఆకాశం మేఘావృతమై ఉంటుందని ఐఎండీ తెలిపింది. శుక్రవారం నగరంలో ఉష్ణోగ్రత ముప్పై ఆరు డిగ్రీల సెల్సియస్కు తగ్గే అవకాశం ఉందని అంచనా వేసింది. అయితే గురువారం ఉష్ణోగ్రత నలభై ఒకటి నుంచి నలభై నాలుగు డిగ్రీల సెల్సియస్లో ఉండవచ్చని వెల్లడించింది. హైదరాబాద్లో శనివారం వర్షం కురిసే అవకాశం ఉన్నప్పటికీ తెలంగాణలోని ఇతర జిల్లాల్లో రానున్న కొద్ది రోజుల పాటు వర్షాలు కురిసే సూచనలు లేవని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. సకాలంలో రుతుపవనాల గురించి ఐఎండీ అంచనా వేసింది. ఈ క్రమంలో త్వరలో రైనీ సీజన్ ప్రారంభం కాబోతోంది. గత నాలుగైదు రోజులుగా మళ్లీ వేసవి తాపంతో అల్లాడుతున్న హైదరాబాదీలకు రిలీఫ్ కలిగించే వార్త ఇది. వాతావరణ శాఖ అంచనాల ప్రకారం జూన్ ఆరు తర్వాత రుతుపవనాలు తెలంగాణను తాకే అవకాశం ఉంది. సాధారణంగా హైదరాబాద్లో వర్షాకాలం జూన్ మధ్య నుండి అక్టోబర్ వరకు ఉంటుంది. గతేడాది నైరుతి రుతుపవనాల సీజన్లో హైదరాబాద్లో సాధారణ వర్షపాతం ఆరు వందల పదిహేను పాయింట్ నాలుగు మిల్లీమీటర్లు దాటి ఏడు వందల అరవై తొమ్మిది పాయింట్ ఐదు మిల్లీమీటర్ల సరాసరి వర్షపాతం నమోదైంది. నగరం మొత్తం మీద అదనపు వర్షపాతం నమోదైంది. కొన్ని ప్రాంతాల్లో సాధారణ వర్షపాతం నమోదైంది. హైదరాబాద్లోని మండలాల్లో షేక్పేట, మారేడ్పల్లి, చార్మినార్, ఆసిఫ్ నగర్, నాంపల్లి, ఖైరతాబాద్, సికింద్రాబాద్, తిరుమలగిరి మండలాల్లో నగర సగటు కంటే ఎక్కువగా వర్షపాతం నమోదైంది.